వరంగల్ జిల్లా నెక్కొండ మండలం అలంఖానిపేటలోని అయోధ్య శ్రీరామ మందిరం నుండి రామాలయంనకు వచ్చిన శ్రీరాముని అక్షింతలు గ్రామ సర్పంచ్ శ్రీమతి మాదాసు అనంతలక్ష్మి రవి, రామాలయ కమిటీ చైర్మన్ రాగిరి రవీందర్ల ఆధ్వర్యంలో ఇంటింటికి పంపిణీ చేశారు.
ఆలయ కమిటీ మరియు అర్చకులు శ్రీ తరణి కంటి శ్రీనివాస్ శర్మ ఆధ్వర్యంలో శోభయాత్ర నడుమ గ్రామంలోని వాడవాడల జై శ్రీరామ్ నామస్మరణంతో అన్ని వీధుల్లో తిరుగుతూ ముందుగానే వారి యొక్క ఇండ్లలో తయారు చేసుకున్న అక్షింతలలో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలను వారి యొక్క అక్షింతలతో కలుపుకుంటూ ఇంటింటికి పంపిణీ చేయడం జరిగినది. శ్రీరాముడు పుట్టి పెరిగిన అయోధ్య నుండి ఆ యొక్క అక్షింతలు మన గ్రామంనకు రావడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నామని, చాలా సంతోషంగా ఉందని, సాంప్రదాయంగా ఇంటింటికి చేరుస్తున్నందుకు కూడా ఎంతో ఆనందంగా ఉన్నదని గ్రామ ప్రజలు అన్నారు.